నోరిప్పడు. ఒకప్పుడు మెట్రో రైల్ రాజశేఖర్ గారు ఉన్నప్పుడు.
అక్కడ అమ్మాయి, ఇక్కడ అబ్బాయి, ఇది అఘోరి అసలు రూపం. తమిళనాడులో అబ్బాయి, తెలుగు రాష్ట్రాల్లో అమ్మాయి, ఇది అఘోరి అసలు కథ. ఇక అఘోరి అవతారం ఎత్తిన శ్రీనివాస్ అరాచకాలు అంతా ఇంతా కాదు. అనూహ్యంగా అనతి కాలంలోనే కోట్ల రూపాయల బ్యాంక్ బ్యాలెన్స్ కు పడగలెత్తిన అఘోరి పైకి విభూతి పూసుకుని వెనక చేస్తున్న అరాచకాలు అన్నీ ఇన్ని కావు. అయితే అఘోరి శ్రీనివాస్ భాగోతాన్ని ప్రైమ్ నైన్ వెలుగులోకి తెస్తోంది. అఘోరి శ్రీనివాస్ అకృత్యాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. తమిళనాడు శివగంగైలో అఘోరి శ్రీనివాస్ ఆశ్రమం పెట్టారు. అన్నదానాలు, పూజల పేరుతో భారీగా వసూళ్లకు పాల్పడినట్లుగా తెలుస్తోంది. అయితే తమిళనాడులో బెడిసి కొట్టడంతో లింగ మార్పిడికి నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఎనిమిదిన ఇండోర్లోని ఓ ఆసుపత్రిలో జెండర్ రిసెస్మెంట్ సర్జరీ చేయించుకున్నారు. సర్జరీ తర్వాత ట్రాన్స్జెండర్లా వేషం కట్టారు. శ్రీనివాస్ ను ట్రాన్స్జెండర్ గా పరిగణించలేమని డాక్టర్లు సర్టిఫికెట్ కూడా ఇచ్చారు. పదహారేళ్ల తర్వాత అఘోరి శ్రీనివాస్ స్వగ్రామానికి వచ్చారు. తెలుగు రాష్ట్రాల్లో పూజలు కూడా చేశారు. ఈ నేపథ్యంలో అఘోరి వ్యాపారాన్ని తెలంగాణకు బదిలీ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు వరకు పురుషుడిగానే చలామణి అయిన శ్రీనివాస్ ఆ తర్వాత ఆధార్ కార్డులో మహిళగా పేరు నమోదు చేయించుకున్నారు. శ్రీనివాస్ భాగవతంపై ప్రైమ్ నైన్ చేతిలో చాలా ఆధారాలున్నాయి. దీనిపైన డిస్కస్ చేద్దాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు శ్రీ శ్రీ శంకర్ స్వామీజీ గారు, తెలంగాణ సాధు పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు. నమస్తే శంకర్ స్వామీజీ.
అమ్మా నమస్తే అమ్మా, నమస్కారం
శంకర్ స్వామీజీ గారు, ఏంటి ఒక అఘోరి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి? దానికి వీక్షకులు అక్షంతలు చల్లడము, వాళ్ళు దండలు మార్చుకోవడము, తాళి కట్టడము, వీళ్ళు చూస్తూ ఉత్సాహంగా భక్తి పాటలు పాడడము, అసలు ఏంటి, ఏం జరుగుతుంది? సమాజం ఎటుపోతుందంటారు?
అమ్మా. అసలు ఈ సమాజం ఎటు పోతుందో ఏమవుతుందో అర్థం అవ్వట్లేదు. అసలు ఆ నాగసాధు పేరిట, అఘోరి పేరిట శ్రీనివాస్ అనే వ్యక్తి లింగ మార్పిడి చేసుకోవడం, తర్వాత సమాజంలో తిరిగి నగ్నంగా తిరిగి జనాలను కూడగట్టి దానికి ఈ యూట్యూబ్ ఛానల్ కానీ వీళ్ళన్నిటి విస్తృ విస్తృతమైనటువంటి ప్రచారం కల్పించి ఒక ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తిని మసిపూసి మారేడుకాయ చేసినట్టుగా కొంతమంది యూట్యూబర్లు కానీ, యూట్యూబ్ ఛానల్ కానీ, మీడియా ఛానల్ కానీ పనిగట్టుకొని ప్రచారం చేసి అతన్ని హైప్ చేసేయండి. హైప్ చేసిన తర్వాత అతను ఇప్పుడు చూడండి వివాహం చేసుకునే పరిస్థితి వరకు తెచ్చిపెట్టారు. జనాలు కూడా ఎంత అంధ విశ్వాసంతోనే అతన్ని విశ్వసించారంటే మిగతా స్వామీజీలు కూడా విస్తుపోయేలాంటి ప్రచారం కల్పించారండి కొన్ని యూట్యూబ్ ఛానల్ అండి. అసలు చిట్ట చివరకు ఇప్పుడు మ్యారేజ్ వివాహం చేసుకోవడం, వర్షిని అనేటువంటి అమ్మాయిని వివాహం చేసుకోవడం అసలు నవ్విపోదురుగాక నాకెందుకులే అన్నట్టుగా అయిపోయిందండి విషయం మాత్రం.
ఇది రెండో పెళ్లి మళ్ళీ చేసుకోవడం కూడా. అంతకుముందు రాధిక అనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయి కూడా చాలా విషయాలు బయటపెట్టింది. మరి మీరు ఎలా వెళ్ళారమ్మా అంటే కూడా ఏదో సనాతన ధర్మం అంటున్నాడు కదా, ఒక మంచి ఉద్దేశం ఉందేమో, ఆ ఉద్దేశంతో మేము అతనికి దగ్గరయ్యాము, అలా మాట్లాడాము అని చెప్పేసి. ఏంటి అమ్మాయిల్ని వశపరుచుకోవడానికి లేకపోతే వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఉన్న డబ్బులు తీసుకోవడానికి కుట్రన ఇదంతా అనుకోవచ్చా?
అమ్మ, ఇది తప్పకుండా కుట్రనే. సమాజాన్ని పక్కదోవ పట్టించడానికి ఒక పెద్ద కుట్రలో భాగంగానే ఇది చేస్తున్నాడు ఈయన కూడా. అసలు నిజం చెప్పాలంటే శ్రీనివాస్ అనేటువంటి పచ్చి కామాంధుడమ్మ. ఈ కామాంధునికి ఆ అమ్మాయి దొరకడం, వర్షిని దొరకడం, ఆ వర్షిని వాళ్ళ ట్రాప్ చేయడం, ట్రాప్ చేసి పెళ్లి చేసుకోవడం, తను అతని మాయ మాటలు చెప్పిండు. వర్షినికి మాయ మాటలు చెప్పి సనాతన ధర్మం పట్ల గురించి మాయ మాటలు చెప్పి అతన్ని ఆమెను వశపరుచుకొని ఈ విధంగా వివాహం చేసుకొని మాయ మాటలు చెప్పాడమ్మా. మాయ మాటల వల్లనే ఆమె వశం పొందింది.
ఓకే, మీరు కూడా తెలంగాణ సాధు పరిషత్ రాష్ట్ర అధ్యక్షులుగా కూడా